ఏబీవీపీ ఆధ్వర్యంలో పర్మిషన్ లేకుండా అడ్మిషన్లు ఎలా తీసుకుంటారని, ఇప్పటికీ 140 అడ్మిషన్స్ చేశారని ఏబీవీపీ నాయకులు మండిపడ్డారు. డిఈఓ, ఎంఈఓ, ఎం నారాయణ స్కూల్ అడ్మిషన్లు తీసుకుంటుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు సమీర్, సంజయ్ చైర్లు విరగ్గొట్టి నిరసనలు తెలిపారు.
Go back, go back, go back. Narayana go back. MEO down down. MEO down down. Permissions లేకుండా ఈ నారాయణ స్కూల్ అనేది కామారెడ్డికి రావడం జరిగింది. ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఇగో అడ్మిషన్ ఫామ్ ఎటువంటి పర్మిషన్స్ లేకుండా అడ్మిషన్ ఫామ్ చేసి ఇక్కడ ఇప్పటికీ 140 అడ్మిషన్ చేయడం జరిగింది. ఇక్కడ అడ్మిషన్స్ నువ్వు ఇప్పటికీ మొన్న వారం రోజుల కింద ఇక్కడికి వస్తే ప్రిన్సిపల్ సార్ ఏమని చెప్పారంటే మాకు 1 వీక్ టైం ఇవ్వండి, పర్మిషన్ తీసుకొచ్చుకుంటామని చెప్పారు. ఇప్పటికీ ఎటువంటి పర్మిషన్ లేదు. డిఈఓ ఫోన్ చేస్తే డిఈఓ ఏమంటున్నాడంటే ఇప్పటికీ నాకు అసలు ప్రపోజల్ కూడా పెట్టలేదని చెప్పేసి డిఈఓ అంటున్నాడు. ఎంఈఓ మొత్తం ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. ఎంఈఓ 100% చెప్తున్నాం, ఎంఈఓ నారాయణ కాలేజ్ ఏదైతే ఉందో, స్కూల్ ఏదైతే ఉందో ఇక్కడ లంచం తీసుకున్నాడు. ఎంఈఓ లంచం తీసుకున్నాడు కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడట్లేదు. ఇప్పటికీ ఒక 50 సార్లు ఫోన్ చేసినా కానీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ మాట్లాడట్లేదు.
ఎటువంటి పర్మిషన్ లేకుండా కూడా ఈ స్కూల్ని అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది ఈరోజు.
సార్ పాంప్లెట్స్ కొట్టించారు, పాంప్లెట్స్ నడిపిస్తున్నారు, ఇక్కడ అడ్మిషన్ చేస్తున్నారు. ఇవన్నీ పని చేయాలా? నారాయణ స్కూల్ ఏదైతే ఉందో దీన్ని వెంటనే సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఇప్పటికీ చాలా చాలా సార్లు పై అధికారులకు చెప్పాము.
పై అధికారులు కూడా లంచాలు ఇచ్చడం జరుగుతుంది.
ఎవరు చెప్పినా పట్టించుకోని పరిస్థితి నారాయణ కాలేజ్. ఇక్కడ సమాధానం చెప్పే వరకు ఈ నిరసన ఆగదు. ఈ గేట్కు తాళం వేసే వరకు కూడా, సీల్ చేసే వరకు కూడా దీన్ని ఆపమని చెప్పేసి ఈరోజు 100% చెప్తా ఉన్నాం.